హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detail Way. మరి పిల్లలు, ఇంపార్టెంట్ లెక్కలు 100కు 100 మార్కులు అనేటటువంటి సిరీస్ లో పాలినామియల్స్ నుంచి ఇంపార్టెంట్ లెక్కలు డిస్కస్ చేస్తున్నాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Let's see the important problem from polynomials for 4 marks. See the sum here. Find the zeros of the polynomial x square minus 3 and verify the relationship between zeros and coefficients అన్నారు. ఫస్ట్ మనము ఇచ్చిన పాలినామియల్ కు జీరోస్ ఫైండ్ అవుట్ చేయాలి, తర్వాత రిలేషన్ ని ఎస్టాబ్లిష్ చేయాలన్నమాట. ఇది జీరోస్ కు, తర్వాత కోఎఫిషియంట్స్ కు. ఓకేనా? Right, see the solution here. First మనం ఇక్కడ దీనికి జీరోస్ ఫైండ్ అవుట్ చేద్దాం. Given polynomial is what? Given polynomial is x square minus 3. X square minus 3. మరి దీన్ని మనము ఈ ఏదైతే ఇచ్చినటువంటి పాలినామియల్ ఏదైతే ఉందో దాన్ని జీరోకి ఈక్వేట్ చేసుకుందాం. Let this be p of x. Let p of x equals to 0. P of x equals to 0. 0కి equate చేస్తే మనం జీరో ఫైండ్ అవుట్ చేయొచ్చు. P of x place లో ఏం రాసుకోవచ్చు? X square minus 3 that is equals to 0. Simple గా ఇక్కడ x term లేదు కాబట్టి x square subject గా తీసుకుంటే సరిపోతుంది. X square is equals to minus 3 become plus 3 and x is equals to plus or minus root 3 అవుతుంది అనమాట. Plus or minus root 3. Square root రాసేటప్పుడు ఎప్పుడు కూడా ఐదర్ ప్లస్ రూట్ 3 అయినా కరెక్ట్ అవుతుంది, మైనస్ రూట్ 3, ఎందుకంటే హోల్ స్క్వేర్ కాబట్టి. సో ఇక్కడ జీరోస్ ఏమైతాయంటే ఒకటి రూట్ 3 అవుతుంది, ఇంకోటి minus root 3. Therefore plus root 3 comma minus root 3 are what? Are the zeros of x square minus 3. Given polynomial యొక్క జీరోస్ అవుతాయి. ఇప్పుడు మనము ఇక్కడ రిలేషన్షిప్ ను ఎస్టాబ్లిష్ చేసి వెరిఫై చేద్దాం. అంటే ఇక్కడ ఏం చేయాలా? Sum of zeros and product of zeros ని ఫైండ్ అవుట్ చేయాలి. ఇది ఆల్ఫా అనుకోండి, ఇది బీటా అనుకోండి. Let alpha equals to plus root 3 and beta is equals to minus root 3. మరి sum of zeros find out చేద్దాం. ఆల్ఫా ప్లస్ బీటా అంటే సమ్ ఆఫ్ జీరోస్, రెండింటిని అడిషన్ చేసామనుకోండి, root 3 plus minus root 3 is what? It is equals to 0. రెండు ఆపోజిట్ కదా, వాటి యొక్క సమ్ ఏమవుతుంది? 0 అవుతుంది. మరి జీరోని మనం ఏం రాయవచ్చు? ఇక్కడ కోఎఫిషియంట్స్ చూడండి, ఇక్కడ ఎక్స్ కోఎఫిషియంట్ లేదు, ఎక్స్ కోఎఫిషియంట్ ఏమీ లేదంటే 0 అని అర్థం అనమాట. ఎక్స్ స్క్వేర్ కోఎఫిషియంట్ ఏమి? 1. సో జీరోని మనము 0 బై 1 అని రాయొచ్చు. 0 బై 1, which is 0 is what? Minus coefficient of, మనం ఫార్ములా నేర్చుకుంటాం యాక్చువల్ గా సమ్ ఆఫ్ 0 ఏమవుతుంది? Minus coefficient of x. 0కు నువ్వు మైనస్ 0 అన్నా ప్లస్ 0 అన్నా రెండు ఒకటి. So minus coefficient of x divided by 1 is what? Coefficient of x square. So it is verified. It is verified. ఓకేనా? Next product of zeros, that is alpha into beta. రెండింటిని మల్టిప్లికేషన్ చేసామనుకోండి, root 3 of minus root 3 is equals to what? It will be minus 3 అవుతుంది. Root 3 into root 3, root 3 whole square అవుతుంది. స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతుంది. అయితే ఈ మైనస్ అలాగే ఉంటుంది కాబట్టి మైనస్ 3. సి మైనస్ 3ని మనం ఏం రాయొచ్చు? Minus 3 can be written as minus 3 by 1. చూడండి ఇక్కడ మైనస్ 3 అనేది ఏమి? Constant term. So that is equals to constant term divided by 1 is what? 1 is coefficient of x square, coefficient of x square. So it is also verified. So relation అనేది ఇక్కడ రెండు సందర్భాల్లో కూడా వెరిఫై అయింది. ఈ విధంగా మనము ప్రాబ్లం చేయగలిగితే will get full out of full marks. Hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, హైప్ చేయండి, మరియు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Important లెక్కలు 100కు 100 మార్కులు అనేటటువంటి సిరీస్ లో మరొక ఇంపార్టెంట్ ప్రాబ్లంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు గుడ్ బై.